పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు.
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు.
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు.
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు.
కనుములు కట్నాలు పెట్టేమమ్మ, కనక దుర్గమము కాపాడరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను గొలువని మా దేహమెందుకు.
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని మా దేహమెందుకు.
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు.
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు.
గుండెల నిండా భక్తి నింపుకొని దండిగా పూజలు చేస్తున్నామమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
పాడి పంటలు పదిలంగా చూసే పరమ పావని నీవేనమ్మా.
పాడి పంటలు పదిలంగా చూసే పరమ పావని నీవేనమ్మా.
పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ.
పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లివి నీవే మా
దుర్గమ్మ. వరుణ దేవతల వచ్చి మా భూమి మాగాని చేసి పంటలు పండించి.
పెంట్లమ్మ తల్లి కదా.
మారమ్మ తల్లి, ఇది మరిడి మారమ్మ తల్లి.
ఈరోజు తాడేపల్లి కాన్స్టిట్యున్సీ పెంటపాడు మండలంలో వేంచేసి ఉన్నటువంటి కే పెంటపాడు పెంట్లమ్మ తల్లి, అదేవిధంగా యానాలపల్లి మారమ్మ తల్లి యొక్క సారీ పంపిణీ కార్యక్రమానికి నన్ను కూడా పిలిచినందుకు గ్రామస్తులందరికీ, ఈ మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన మా సర్పంచ్ గారికి, ధర్మేంద్రకి, అదేవిధంగా ఈ గ్రామ పెద్దలందరికీ, జనసేన పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం.
యానాలపల్లి సార్.
అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాలు చేపట్టినటువంటి గ్రామ పెద్దలందరూ కలిసి సారి కార్యక్రమాన్ని అమ్మవారిని పెట్టి ఆ విధంగా ఈరోజు ఈ మారమ్మ గుడిలో ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో మరి యానాలపల్లి గ్రామమే కాకుండా రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా పెంటపాడు వేణుగోపాల స్వామి గుడి నుంచి పెంట్లమ్మ తల్లి గుడికి సారి కార్యక్రమాన్ని కూడా ఇవాళ పంపించడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఒక పుట్టింటి నుంచి సోదరికి పంపించిన విధంగా మరి అక్కడ వేణుగోపాల స్వామి దగ్గర నుంచి, ఇక్కడి నుంచి ప్రజల దగ్గర నుంచి కూడా పంపించి భక్తి శ్రద్ధలతో అందరూ బాగుండాలని ఈ కార్యక్రమాలు చేపట్టిన అటు పెంటపాడు, కే పెంటపాడు పెద్దలందరికీ, అదేవిధంగా ఇటు యానాలపల్లి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
పల్లి గ్రామంలో శ్రీ శ్రీ మరిడి మారమ్మ యానాలమ్మ తల్లికి పసుపు కుంకుమ శారే సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, యానాలపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పూర్వకాలంలో రాక్షసుడు ప్రజల్ని పీడిస్తూ ఎన్నో కరువు కాటకాలు సృష్టించాడు. అప్పుడు అమ్మవారు శాకంబరి అవతారం అవతరించి ప్రజలకు కరువు కాటకాలు లేకుండా కాపాడటం జరిగింది. అప్పటి నుంచి ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి పసుపు కుంకుమ శారే సమర్పించడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన యానాలపల్లి గ్రామంలో అమ్మవారికి మరిడి మారమ్మకు పసుపు కుంకుమ శారే సమర్పించడం జరిగింది. ఇదే విధంగా ఒక గ్రామంలో కాదు, దేశం మొత్తం కూడా గ్రామ దేవతలకు పసుపు కుంకుమ శారే సమర్పించడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాగ్దేవి మహాకాళి మహాగ్రామదేవత శ్రీ మరిడి మారమ్మ అమ్మవారు మరియు యానాలమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవార్లకి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి శాకాంబరి మహోత్సవంలో భాగంగా ఈరోజు పుట్టింటి ఆడపడుచులందరూ కూడా గ్రామస్తులందరూ కూడా అమ్మవారికి ఆషాఢ మాసాన్ని సమర్పించడం జరిగింది. ఈ సారి సమర్పించడం వలన మీ యొక్క కుటుంబాలు, మీ యొక్క పిల్లలు, మీ యొక్క ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు. ఈరోజు భానువారం, సూర్యుడికి బాగా ఇష్టమైన రోజు.
ఆరోగ్య విషయంలో ఆ సూర్యుడే మనకు ప్రధాన కారకుడు. అటువంటి సూర్యనారాయణమూర్తిని మనం ప్రార్థన చేసుకుని పోతురాజు స్వామికి సారి సమర్పించి యానాలమ్మ వారికి, అలా సీతారామచంద్ర స్వామి వారికి, సాయిబాబా వారికి అన్ని ఆలయాలకు ప్రదక్షిణ చేసి ఈరోజు అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చక్కని ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తూ జై శ్రీ.
గ్రామంలో అందరికీ సంతోషంగా ఆషాఢ మాసంలో సారే సీరే పసుపు కుంకాలతో రాముల వారు, సీతాదేవి, పోతరాజు గారు సాయిబాబా గుడి దగ్గరికి దర్శనం చేసుకుని యానాలమ్మ, మారమ్మ, రాజరాజేశ్వరి ముగ్గురు దేవతలకి సారి సిరిని సమర్పించి ఆడవాళ్ళందరూ ఎంతో ఆనందంతో సారిని సమర్పించారు. అలాగే ప్రజల కోసం, ఆవిడ మన కోసం, మన ఊరు కోసం, మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం ఎంతో పాకులాడి ఆవిడ మనల్ని ఆశీర్వదించుతుందని కోరుకుంటూ ఉన్నాను నేను. సర్వే జన సుఖినీభవ.
మారమ్మ తల్లికి ఈరోజు సారీ చీర కట్టి శాకంబరి అవతారం పోయిన సంవత్సరం కూడా ఇలాగే భారీ ఎత్తున జరిగింది. మళ్ళీ ఇది రెండో సంవత్సరం ఈ మా ఊరికి యానాలపల్లి గ్రామ మత్తులు అందరూ ప్రజలు, ఆడపడుచులు, పుట్టింటి వారు అందరూ వచ్చి సారీ చీర తేవటం చాలా ఆనందంగా ఎక్కడున్నా కానీ ఈ యానాలమ్మ తల్లికి, మారమ్మకి, రాజరాజేశ్వరంకి అందరికీ సారీ చీర అనే కార్యక్రమానికి చాలా బాగా హాజరవుతున్నారు. ఎక్కడ పొరుగురులో ఎక్కడున్నా కానీ అమ్మవారికి భారీ ఎత్తున అందరికీ ఆరోగ్యము, ఈ అమ్మవారి ఆరోగ్యము, పాడి పంట అంతా బాగుండాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శాకాంబరి అవతారం అలంకరణ సందర్భంగా అమ్మవారికి ఈరోజు శారే, పసుపు, కుంకుమ, స్వీటు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు అన్నదాన సందర్భం చేయడానికి దాతలు దానిపల్లిలో మురళీకృష్ణారెడ్డి గారు, అగ్రికల్చర్ షాప్ యజమాని ఆయన, మరియు ఎంపీఈఓ బాలాజీ గారు కూడా ఇద్దరు కలిసి ఈరోజు అన్నదాన సంబంధించిన ఖర్చు అంతా కూడా వాళ్ళిద్దరూ భరించారు. వారికి మా యానాలపల్లి గ్రామ ప్రజల తరఫున రెడ్డి గారికి, మురళీకృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పేరు.